చూడండి, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఆ వాక్యమును చదువుకుందాం. లూకా సువార్త 13వ అధ్యాయము 6 నుంచి 9 వరకు నేను చదువుతానండి. మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను, ఒక మనుషుడు ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. ఇక్కడ ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఒక తోటమాలి, తోట యజమానుడు ఒక అంజూరపు చెట్టు మనకి ముగ్గురు కనిపిస్తూ ఉంటారంటే, ఒక ముగ్గురు వ్యక్తులు మనకు కనిపిస్తూ ఉంటారు. ఏమనంటే ఇక్కడ తోట యజమాని ద్రాక్ష తోటలో ఒక అంజూరపు చెట్టును ఒకటి నాటించాడంటండి. ఎవరితో నాటించారు అంటే తోటమాలితో ఆ యొక్క అంజూరపు చెట్టును నాటించాడు. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యమును మనం ఒకసారి చదువుకుని ప్రార్థన చేసుకుని మనం వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. చూడండి, మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను, ఒక మనుషుడు ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెతకు వచ్చెను కానీ ఏమీయూ దొరకలేదు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, దయగలిగిన దేవా, నీ పాదములకు వెనలేని స్తుతులు స్తోత్రములు నాయన. ఈ రాత్రికాల సమయంలో ప్రభా, ఈ రెండవ ఆరాధనలో మేమందరము తండ్రి నీ మాటలు ధ్యానం చేయడానికి, నిన్ను స్తుతించడానికి, నీ నామమును మహిమపరచడానికి ప్రభా మీరు చూపించిన కృపను బట్టి, మీరు చూపించిన వాత్సల్యతను బట్టి తండ్రి, ఇదిగో ప్రభా నీ నామమును మహిమపరుస్తుండగా, నీ నామమును ఘనపరుస్తుండగా ప్రభా, నీ బలమైన అభిషేకము, నీ బలమైన ఆత్మతో ప్రభా మమ్మల్ని నింపండి. ఇదిగో నాయనా, వాక్యమును ధ్యానం చేస్తుండగా ప్రభా వినగలిగిన చెవులు, గ్రహించుకున్న హృదయమును ప్రభా మీరు మాకు కలుగు చేసి మీ వాక్యముతో మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిది ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో ప్రభు మనతో మాట్లాడటానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. అయితే ఎవరైతే ఆయన మాటలు వింటాడో, ఎవరైతే ఆయన మాటలు గ్రహిస్తారో వారు ఈ రోజున ఏమవుతారంటే ఆశీర్వదించబడేవారుగా ఉంటారు. అందుకనే వాక్యం అంటుంది కదా, ఆత్మ చెప్పు సంగతులు చెవులు గలవాడు వినుగాక. ఆమేన్. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉపమానంలో యేసు ప్రభువారు ఒక ఉపమానం చెప్తున్నాడు. ఏమనంటే, ఒక తోటమాలి ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు, ఒక యజమానుడు కనిపిస్తున్నాడు. ఇక్కడ ఎంతమంది కనిపిస్తున్నారంటే మనకి ముగ్గురు వ్యక్తులు కనిపిస్తున్నారండి. ముగ్గురు వ్యక్తుల్లో ఒక ఆయనేమో తోట యజమాని, అనగా మన ప్రభు అయిన తండ్రి అయిన దేవుడు. అలాగే తోటలో అంజూరపు చెట్టు, ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు అనేది ఒక క్రైస్తవుడై ఉన్నాడు.
తోటమాలి ఎవరై ఉన్నారంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు అయి ఉన్నారు. ఈ రోజున చాలామంది ఎలా ఉంటున్నారంటే ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టును నాటబడి, అంటే ఒక సంఘం అనే ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు స్పెషల్గా ఒక నాటబడి ఉన్నవారండి. అయితే ఇప్పుడు ఆ దేవుని బిడ్డలారా, ఈ తోటమాలి ఇగో ఏం చేస్తున్నాడంటే అక్కడ మనకు ఒక సన్నివేశం కనిపిస్తుంది. యజమానుడు వచ్చాడు. యజమానుడు వచ్చి తోటమాలిని పిలుస్తున్నాడు. తోటమాలిని పిలిచి, ఇదిగో తోటమాలి ఇటు రా అన్నప్పుడు, యజమానుడా చెప్పు అన్నప్పుడు, ఇదిగో నేను 3 ఏండ్ల నుంచి వస్తున్నాను, దీని ఫలమును నిన్ను వెతుకుతున్నాను, ఇది ఫలించట్లేదు, దీన్ని నరికి అగ్నిలో పడవేయమని ఆ యజమానుడు ఆ తోటమాలితో చెప్తుంటే, ఆ తోటమాలి ఏమంటున్నాడంటే, అయ్యా ఈ సంవత్సరము కూడా దీన్ని ఉండని, ఈ సంవత్సరము కూడా దీన్ని ఉండనిస్తే నేను దీని చుట్టూ తవ్వి ఎరువు వేస్తా, మంచి నీరు పోస్తా, దీన్ని అభివృద్ధిలోనికి తీసుకువస్తాని ఈ తోటమాలి యజమానుడితో బ్రతిమలాడుకుంటున్న మాటలండి. ఎంత మధురమైన మాటలు కదా, హృదయాన్ని కదిలించే మాటలు. ఏమంటున్నాడంటే ఇక్కడ చూడండి, అయ్యా ఈ సంవత్సరము కూడా దీన్ని ఉండని, ఏంటంటండి అయ్యా అని బ్రతిమలాడుకుంటున్నాడండి. అంటే ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనించినట్లయితే మనం బయటకు వెళ్తూ ఉన్నప్పుడు భిక్షాటన చేసేవాళ్ళు మనకు కనిపిస్తూ ఉంటారు. ఆ భిక్షాటన చేసేవాళ్ళు ఏమంటారు? ఏ బాబు మాకు ఒక రూపాయి, లేకపోతే ఏ అబ్బాయి మాకు ఒక రూపాయి, లేకపోతే మాకు ధర్మం చేయను అంటారా? లేదండి, చాలా దీనంగా చాలా విధేయతతో అయ్యా ఒకరు ధర్మం చేయండి అయ్యా, బాబు ధర్మం చేయండి అయ్యా అని వారు అడుగుతూ ఉంటారండి. ఇప్పుడు యేసు ప్రభు వారు కూడా ఈ ఉపమానంలో మనము అన్వయించుకోవాల్సింది, అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇదిగో ఈ తోట యజమానుడితో ఈ తోటమాలి ఏం చేస్తున్నాడంటే బ్రతిమలాడుకుంటున్నాడండి. బ్రతిమలాడుకుంటున్నాడు అంటే ఈ బ్రతిమలాడుకునే దాంట్లో మనకేం కనిపిస్తుంది? ప్రేమ కనిపిస్తుంది, జాలి కనిపిస్తుంది, కృప కనిపిస్తుంది, ఆయన యొక్క ఔన్నత్యము మనకు కనిపిస్తుందండి. ఈ యజమానుడితో ఈ తోటమాలి ఏమంటున్నాడంటే అయ్యా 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 అని బ్రతిమలాడుకుంటున్నాడండి, బ్రతిమలాడుకుంటున్నాడు. ఇదిగో ఈ సంవత్సరము కూడా దీన్ని ఉండని, ఈ సంవత్సరము కూడా దీన్ని ఉండనిస్తే నేను దీన్ని చుట్టూ త్రవ్వి ఎరువు వేస్తా అని చెప్తున్నాడండి. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ వాక్యములు చదివినప్పుడు నాకు నేనే నేను పరిశీలన చేసుకున్నా, నాకు నేనే నేను ఏం చేసుకున్నా అంటే అనువాయించుకున్నా, యేసు ప్రభు వారు ఎంత ప్రేమ కలిగిన వారా, యేసు ప్రభు వారు ఇంత కృప కలిగిన దేవుడు, యేసు ప్రభు వారు ప్రేమ ఎంత ఉన్నతమైనది, ఎంత ఉన్నతమైనదంటే ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు మనలను అమితముగా ప్రేమిస్తున్నాడండి.
యేసు ప్రభువారు ప్రేమ ఎంతో ఉన్నతమైన ప్రేమ. యేసు ప్రభువారు ప్రేమ ఈ లోకంలో దొరకని ప్రేమ అండి. ఈ లోకంలో మనుషులిచ్చే ప్రేమ కాదు యేసు ప్రభువారి ప్రేమ. యేసు ప్రభువారి ప్రేమ అగాపే ప్రేమ. ఆ ప్రేమకు కొలత లేదు, ఆ ప్రేమకు అవధులు లేవు. ఆ ప్రేమ ఆకాశము కంటే ఎత్తైనది, సముద్రము కంటే లోతైనదండి యేసయ్య ప్రేమ. అందుకనే ఆ తోట యజమానుడితో ఈ తోటమాలైన యేసు ప్రభు వారు ఏమని అంటున్నారంటే, ఇదిగో సంగమనే ఆ యొక్క ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు అనే ఒక వ్యక్తిని నాటాడండి. ఈ రోజున అంజూరపు చెట్టు ఎవరంటే నీవు నేనే. ఇదిగో ఆ అంజూరపు చెట్టును నీవు నేనే. ఇదిగో యేసు ప్రభు వారు మన గురించి విజ్ఞాపన చేస్తున్నారు. తండ్రి అయిన దేవునికి ఏమని విజ్ఞాపన చేస్తున్నాడంటే, ఈ సంవత్సరము కూడా దీన్ని ఉండని, ఈ సంవత్సరము కూడా దీన్ని ఉండనిస్తే నేను ఏం చేస్తానంటే దీన్ని ఫలించేటట్లు నేను చేస్తానని ఆ తోటమాలి యజమానితో చెప్తున్నాడండి. మనము గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎన్నో సంవత్సరం నుంచి నీవు బాప్తిస్ము తీసుకుని చెప్తారు చాలామంది, నేను ఎంత సీనియర్ మోస్ట్ని, నేను బాప్తిసం తీసుకుని ఇప్పటికి దరిదాపుగా 25 సంవత్సరాలు అవుతుంది. ఇదిగో నేను బాప్తిసం తీసుకుని ఇప్పటికి 30 సంవత్సరాలు అవుతుంది. ఇదిగో నేను బాప్తిసం తీసుకుని ఇప్పటికి 10 సంవత్సరాలు అవుతుంది. నేను బాప్తిస్ము పొంది ఇప్పటికి 5 సంవత్సరాలు అవుతుంది. 5 సంవత్సరాలు అవుతుంది, 10 సంవత్సరాలు అవుతుంది, 30 సంవత్సరాలు అవుతుంది. కానీ వారిలో ఎటువంటి ఆ ఆత్మఫలములు అనేది వారు ఫలించలేకపోతున్నారండి. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో ప్రభు నీతో నాతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు ఫలించాలి, నీవు అభివృద్ధి చెందాలి, నీవు ఫలించి ప్రభువుని తృప్తిపరచాలి. ఆ తోటమాలి ఇగో యజమానుడితో చెప్తున్నాడు. యజమానుడు వచ్చి అడుగుతున్నాడు కదా, తోటమాలి, ఈ చెట్టు ఇలాగ ఎందుకు వ్యర్థమైపోవాలి? ఈ నేలంతా ఎందుకు, దీని సారమంతా వ్యర్థమైపోవాలి? దీన్ని నరికివేసి దీని స్థానంలో మరి ఒక చెట్టును పెట్టు అన్నప్పుడు ఆ తోటమాలి అంటున్నాడు, అయ్యా ఇదిగో ఈ చెట్టును నాటడానికి నేను ఎంతగానో కష్టపడ్డానయ్యా. ఈ చెట్టును, ఈ అంజూరపు చెట్టును ఈ ద్రాక్ష అనే సంఘములో నాటబట్టడానికి నేను ఎంతగానో వెల చెల్లించాను, ఎంతగా ప్రయాసపడ్డాను, ఎంతగా నలుగుగొట్టాను, ఎంతగా చీల్చబడ్డాను కదా. ఇప్పుడు వచ్చి నరికేయమంటావయ్యా? అయ్యా వద్దు ప్రభువా, వద్దయ్యా, ఈ సంవత్సరము కూడా ఉండని అయ్యా అని బ్రతిమలాడుతున్నాడండి యేసు ప్రభువారు. మరి ఈ రోజున నీవు ఆత్మఫలములు ఫలించేవారుగా ఉన్నారా? ఈ రోజున మీరు ఆత్మఫలములు ఫలించేవారుగా మీరు ఉన్నారా? ఆత్మఫలములు ఏమనగా ఇది ఈ లోకమును జయించటమేనండి. ఈ లోకాశలను జయించటమే, క్రీస్తుకు అనుకూలంగా జీవించటమే ఇగో నీవు ఫలించటం అంటే.
చెడుతనమును విసర్జించి, పాపమును అసహించుకుని, క్రీస్తు కొరకు తన సిలువను ఎత్తుకుని, ఇదిగో నీ ముందున్న పరుగు పందెంలో ఓపికతో పరిగెడతమే నీవు ఫలించటం అంటే. ప్రియా దేవుని బిడ్డలారా, ఓ క్రైస్తవ జనాంగమా, ఈ రోజున ఇదిగో యేసు ప్రభు వారు మన కొరకు విజ్ఞాపన చేస్తున్నారు కాబట్టి ఇదిగో ఇప్పటికీ మనము బ్రతికి బట్ట కట్టుకుని బైబిల్ చేతబట్టుకుని మందిరానికి వస్తున్నామంటే ఆయన మన కొరకు విజ్ఞాపన చేస్తున్నారని ఒక విషయం నువ్వు గమనించాలి, గమనించాలి, గమనించాలి. ఇక్కడ యేసు ప్రభు వారు మనకు కనిపిస్తుంది ఏంటంటే ప్రేమ కనిపిస్తుందండి. మానవుల పట్ల యేసు ప్రభు వారికి ఉన్న ప్రేమ ఎలాంటి ప్రేమ అంటే ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనంలో, కాబట్టి ఇంకా మనము పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు ఏమయ్యాడంటండి? ఇదిగో తన యుక్త కాలంలో మరణించాడంటండి. తన యవ్వన కాలంలో నీ కొరకు ఆయన మరణించాడు. ఇదిగో ఆయన యవ్వన రక్తంలో నీ కొరకు దారబోసాడు. ఎందుకు దారబోసాడంటే నీవు యేసు ప్రభు వారికి కావాలి. యేసు ప్రభు వారు నిన్ను ప్రేమిస్తున్నాడు. యేసు ప్రభు వారు నిన్ను ఎంతగానో ఆయన ఇదిగో నిన్ను ప్రేమిస్తున్నాడండి. ఆయన ప్రేమ ఎలాంటి ప్రేమ అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నీ కొరకు ఏమీ దాచుకోలేదంటండి. ఆయన నీ కొరకు ఏమీ ఉంచుకోలేదంటండి. ఆయన నీ కొరకు ఏం చేశాడంటన్నా, ఏది ఆయన దాచుకోకుండా సర్వము నీ కొరకు ఆయన అర్పించాడంటండి. సర్వము నీ కొరకు ఆయన అర్పించాడు. యేసయ్య ప్రేమ ఎలాంటి ప్రేమ అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ప్రేమ అగాపే ప్రేమ. అందుకని చూడండి ఒక మాట, ఆ మాట చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ అధ్యాయము 5వ అధ్యాయము 8వ వచనం చూడండి. అయితే దేవుడు మన యెడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకా పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయాడంటండి, చనిపోయాడంటండి. హల్లెలూయా. అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క రాత్రికాల సమయంలో అందుకనే ఈ రాత్రికాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇదిగో యేసు ప్రభు వారు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడని ఈ యొక్క వాక్యంలో మనకు అర్థమవుతుందండి. ఏమంటాడంట? అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎట్లనగా క్రీస్తు మన కొరకు చనిపోయాడంటండి. తన ప్రాణమును ఆయన బలిగా అర్పించాడు. ప్రియా దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో ప్రభువు నీతో నాతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు ఫలించాలి, నీవు ఫలించాలటమే. దేవుని యొక్క ప్రేమ ఎలాంటి ప్రేమ అంటే, ఇదిగో నీవు ఫలించడానికి ఆయన నీ కొరకు ఏం చేస్తున్నాడంటే తండ్రితో విజ్ఞాపన చేస్తున్నాడండి.
విజ్ఞాపన చేయడమే కాకుండా అక్కడ ఇంకో మాట రాయబడింది. ఏమిటంటే, అయ్యా ఇదిగో దీని చుట్టూ నేను తవ్వి ఎరువు వేస్తా అంటున్నాడు. అంటే ఇక్కడ శ్రద్ధ చూపిస్తున్నాడు అండి. యేసు ప్రభువారు మన పట్ల ఒక శ్రద్ధను చూపిస్తున్నాడు. యేసు ప్రభువారు అనుక్షణము మన పట్ల ఒక ఏం చూపిస్తున్నాడంటే శ్రద్ధను చూపిస్తున్నాడు. కేర్ తీసుకుంటున్నాడండి, మనల్ని కేర్ తీసుకుంటున్నాడు. ఈ రోజున యేసు ప్రభువారిని ఎంతమంది అంగీకరిస్తున్నారు? ఈ రోజున ఎంతమంది ఆయనను గౌరవిస్తున్నారు? ఈ రోజున యేసు ప్రభువారిని ఎంతమంది ప్రేమిస్తున్నారు? అని యేసు ప్రభువారిని ఎంతమంది ప్రేమిస్తున్నారని చేతులెత్తమంటే చాలామంది చేతులెత్తుతారు. కానీ యేసు ప్రభువారిని ఎంతమంది గౌరవిస్తున్నారు? ఎంతమంది గౌరవిస్తున్నారు? అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మనము ఆయన్ని ప్రేమించేవారుగా, ఆయనను గౌరవించేవారుగా, ఆయనకి లోబడేవారుగా మనం ఉండటమేనండి నీవు ఫలించటం అంటే. ఈ రోజున ఆత్మఫలములు మనం ఫలించాలి. నీవు ఫలభరితముగా నువ్వు లేకుండా, నీవు ఆశీర్వదించబడకుండా, ఎన్నో సంవత్సరం నుంచి నేను బాప్తిసం తీసుకున్నా, నేను సీనియర్ మోస్ట్ విశ్వాసం చెప్పుకుంటే ఎటువంటి ప్రయోజనం లేదు. కానీ నీవు ఆత్మఫలములు ఫలించాలి. అందుకే అంటున్నాడు కదా, యజమానుడు వచ్చి తోటమాలితో పిలుస్తున్నాడు, తోటమాలి ఇదిగో ఈ యొక్క ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టును ఒకటి నాటాం కదా, దాని పండ్లు నేను వెతకటి వచ్చాను, కానీ ఇదిగో నాకు ఏమీ దొరకలేదయ్యా. 3 ఏండ్ల నుంచి నేను వెతుకుతున్నా, ఇదిగో 5 ఏండ్ల నుంచి నేను వెతుకుతున్నా, 30 ఏండ్ల నుంచి నేను వెతుకుతున్నాను. ఇదిగో ఈ సంఘంలో నాటబడిన వ్యక్తి ఫలించనే ఫలించట్లా. దీన్ని నరికివేసి వేళ్ళతో సహా పీకి వేసి అగ్నిలో పడవేసే. అవునండి, ఫలించకపోతే ఏ చెట్టునైనా నరికివేస్తాం. నా చిన్నతనంలో నేను ఒక చెట్టును నాటాను. ఒక చెట్టు నాటినప్పుడు, బొప్పాయి చెట్టు నాటినప్పుడు ఆ పప్పాయి ఇదిగో నేను నాటాను, అది చాలా పెరిగింది, ఇదిగో చక్కగా దాని యొక్క పండ్లు తినే సమయానికి వచ్చినప్పుడు అదేం చేస్తుందంటే కాపు కాయట్లా. ఒక సంవత్సరం అయిపోయింది, 2 సంవత్సరాలు అయిపోయింది. ఇదిగో నేను చూస్తున్నాను ఆ చెట్టు వైపు, ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నా, దాని పండ్లు వస్తాయేమో, బొప్పాయి వస్తుందేమో, తినొచ్చులే. చిన్నప్పటి నుంచి నేను చెట్టును పెట్టా కదా, దానికి నీళ్లు పోసాను చక్కగా, ఏది రాకుండా, ఏ మేక లేకపోతే ఏ ఆవు ఏ గేదె రాకుండా దాని చుట్టూ ఫెన్సింగ్ వేసాను. చక్కగా అది ఎదగడానికి దానికి నేను ఎంతగానో తోడ్పడ్డాను, నీరు వేశాను, ఎరువు వేశాను, దాన్ని మంచిగా ప్రొడక్ట్ చేశాను. కానీ చివరాఖరికి అది ఏమైందంటే పెరిగింది, పెద్దదైంది, దాని యొక్క పండ్లు కాలం వచ్చింది, కానీ అది ఫలించలేదు. ఎందుకు ఫలించలేదంటే అది ఫలభరితం లేని ఒక చెట్టు.
నాకు అనిపించింది, నిజమే కదా, ఇది ఫలించిపోతే మనకెందుకు, ఇది ఫలించిపోతే మనకెందుకు అని చెప్పేసి నేనే పెట్టాను, నా చేతులతో నేను దాన్నే నరికివేసి తీసుకువెళ్ళి డస్ట్బిన్లో పడవేశా, చెత్త కుప్పలో పడవేశా. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రోజున మనము జ్ఞాపకం చేసుకోవాల్సింది, పరిశీలించాల్సిన విషయం ఏంటంటే, యేసు ప్రభు వారు కూడా అదే కోరుకుంటున్నాడండి. ఆయన చేతులతో ఆయన ఈ ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటాడు కదా, నాటినప్పుడు ఆయన పండ్లు వెతకి వచ్చినప్పుడు ఆ మనము ఫలించకపోతే ఆయన ఎంత దుఃఖపడతాడండి, ఎంతగా బాధపడతాడు, ఎంతగా చింతిస్తాడు. అయ్యో ఇదిగో వీరు ఫలిస్తాలని, వీరు అభివృద్ధి చెందాలని వీరి కొరకు నా సర్వమును నేను దారబోసాను కదా, ఇదిగో వీరు ఫలించాలని వీరి కొరకు నేను నలగొట్టబడ్డాను కదా, వీరు ఫలించాలని వీరి కొరకు నేను చీల్చబడ్డాను కదా, వీరు ఫలించాలని ఇదిగో వీరి కొరకు నా సర్వమును నేను దారబోసాను కదా, మరి వీరు ఫలించట్లేదే, మరి వీరు ఫలించట్లేదని యేసు ప్రభువా నేను చూసి ఆయన ఏం చేస్తాడంట, దుఃఖపడతాడండి, దుఃఖపడుతూ ఉంటాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ప్రియా దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో ప్రభువు నీతో నాతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇదిగో ద్రాక్ష తోటనే సంఘంలో అంజూరపు చెట్టును నిన్ను నాటాడు ప్రభు. నీవు ఫలించాలి, నీవు అభివృద్ధి చెందాలి. తోటమాలితో యజమానుడు చెప్తున్నాడండి, నరికి వేసే, నరికి వేసే. తోటమాలి అంటాడు, అయ్యా ఈ సంవత్సరము కూడా దీన్ని ఉండని, ఈ సంవత్సరము కూడా దీన్ని ఉండని, ఇది నేను ఫలించేటట్టు చేస్తానయ్యా, దీన్ని అభివృద్ధిలోనికి తీసుకువస్తానయ్యా, ఆత్మ సంబంధమైన ఫలములు ఫలించులాగున నేను మారుస్తానయ్యా, ఇదిగో నేను శ్రద్ధ తీసుకుంటాను, నేను ప్రేమ చూపిస్తున్నాను కదా, అలాగే నేను దీన్ని చుట్టూ తవ్వి ఎరువు వేసి వాక్యమే దీన్ని అని, ఇదిగో ప్రార్థననే ఆ యొక్క నేనేం చేస్తానంటే దీనికి ఫీడింగ్ ఇస్తానయ్యా, ఎరువునేస్తాను, ఇది ఫలించనేని సరే దీన్ని నరికేస్తానయ్యా, ఇది ఫలించలేకపోతే నా చేతులతో నేనే నరికి వేసేసి దీన్ని అగ్నిలో పడవేస్తానయ్యా, ఈ సంవత్సరము కూడా దీన్ని ఉండని అని ప్రభువు చెప్తున్నాడండి. ఈ సంవత్సరము కూడా దీన్ని ఉండని అని ప్రభువు చెప్తున్నాడండి. ఈ రోజున నీ గురించి నా గురించి. మరి నువ్వు ఫలించలేకపోతే ఎట్లా? నీవు అభివృద్ధి చెందకపోతే ఎట్లా? నీవు ఆత్మఫలములు ఫలించకపోతే ఎట్లా? దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క మాటలు మనకు తెలియపరుస్తున్నాయి. ఇదిగో నీవు ఫలించాలి, నీవు అభివృద్ధి చెందాలి, నీవు అభివృద్ధి చెంది దేవుని తృప్తిపరచాలి, దేవుణ్ణి ఘనపరచాలి. అందుకని ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మాట అంటుంది కదా 9వ వచనంలో, ఈ సంవత్సరము కూడా ఉండని, అది ఫలించినా సరే దాన్ని నరికి అగ్నిలో పడవేస్తాను.
అతనితో చెప్తున్నాడండి, తోటమాలి యజమానితో చెప్తున్నాడు, అయ్యా ఈ సంవత్సరము కూడా ఉండని, ఈ సంవత్సరము కూడా ఉండని, ఈ సంవత్సరం ఉంటే దీని చుట్టూ నేను తవ్వుతా, ఎరువు వేస్తా, ఇది ఫలించేటట్లు నేను చేస్తా, ఫలించలేని సరే దీన్ని నరికి వేస్తా, నా చేతులతో నేను నరికి వేస్తానని ప్రభు చెప్తున్నాడండి. గొడ్డలి సిద్ధముగా ఉంది నరకటానికి. మరి నువ్వు ఫలిస్తావా? నీవు అభివృద్ధి చెందుతావా? దేవుని తృప్తిపరుస్తావా? ఆత్మఫలములతో నీవు దేవుని తృప్తిపరిచేవాడుగా నీవు ఉంటావా? ఈ రాత్రికాల సమయంలో ప్రభువు నిన్ను అడుగుతున్నాడండి. ప్రభు నిన్ను అడుగుతున్నాడు, నువ్వు ఎలా ఉంటున్నావు? క్రైస్తవుడివే, క్రైస్తవురాలని చెప్పుకుంటున్నావు, మనం బాప్తిసం తీసుకుని ఎన్నో సంవత్సరాలు ఉందని చెప్పుకుంటున్నాం. కానీ నీవు ఆత్మఫలములు ఫలించలేని వాడుగా నీవు ఉన్నట్లయితే నీవు మృతమైన వాడివేనండి, మృతమైన వాడివే. క్రీస్తు కొరకు మనము ఎలా ఉండాలంట? ఇదిగో మనము సాక్షులుగా ఉండాలి. క్రీస్తు కొరకు మనము హతసాక్షులుగా మార్చబడ్డానికి కూడా మనం ఏం ఉండాలంటే సిద్ధముగా ఉండాలండి. అదండి ఫలించటం అంటే. ఈ రోజున అపవాది కోటలను మనము కూల్చాలి. క్రీస్తు రాజ్యమును మనము స్థాపించేవారుగా ఉండాలి. క్రీస్తు రాజ్యమును స్థాపించటం అనగా ఏంటంటే, ఇదిగో ఆయన యందు నీవు ఫలించటమే, ఆయన యందు నీవు ఫలించటమే. ప్రియా దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో ప్రభువు నీతో నాతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇదిగో నీవు ఫలించాలి, నీవు ఫలించాలి. ఇదిగో యజమానుడు వచ్చి అన్నాడు కదా, ఈ ద్రాక్ష తోటలో, ఈ సంఘం అనే ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టుని నిన్ను నాటాడు. నాటినప్పుడు నువ్వేం చేయాలి? ఫలించాలి. ఫలించలేని సరే దాన్ని నరికి అగ్నిలో పడవేసాయి. యజమానుడైనా తోటమాలైనా ఇదిగో సిద్ధముగా ఉన్నారు నరకటానికి. నువ్వు ఎలా ఉండాలంటే ఫలించేవాడుగా నీవు ఉండాలి, అభివృద్ధి చెందేవాడుగా నీవు ఉండాలి, భూమిని నింపేవాడుగా నీవు ఉండాలి, నువ్వు విస్తరించేవాడిగా ఉండాలి, దేవుడి నామాన్ని మహిమపరిచేవాడుగా నీవు ఉండాలి. ఈ రాత్రికాల సమయంలో ఈ రెండవ ఆరాధనలో ప్రభువు నీతో నాతో మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ఫలించటమే దేవుని యొక్క ఆలోచన, నీవు ఫలించటమే దేవుని యొక్క చిత్తము, నీవు అభివృద్ధి చెందటమే దేవుని యొక్క ఉన్నతమైన ప్రణాళిక, ఆలోచన. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో మనము ఫలించాలి, ప్రభువుని తృప్తిపరచాలి. ఈ యొక్క ఆదివారపు ఆరాధన మాత్రమే ఫలించడం కాదు, కానీ నీవు బ్రతికున్న కాలమంతా నీవు ఫలించి ప్రభువుని తృప్తిపరిచేవారుగా నీవు ఉండటమేనండి దేవుని యొక్క చిత్తము. ప్రియా దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఇదిగో మనము ఫలించేవారుగా ఉండాలి. ఫలించేవారుగా లేకపోతే ప్రభువు మనల్ని ఏం చేస్తాడంట? నరికి వేస్తాడు. నరికి వేయటం అంటే ఆత్మను నరకానికి అప్పగించేస్తాడు. నీ ఆత్మను నరకానికి అప్పగిస్తే ఇదిగో నువ్వు నరకంలో ఇదిగో నువ్వు శ్రమ అనుభవిస్తావండి, నరకంలో శ్రమ అనుభవిస్తావు. అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, ధనవంతుడు పేద లాజరు కనిపిస్తాడు కదా.
ఈ ధనవంతుడు తన జీవించిన జీవితకాలం అంతా సుఖానుభవం అనుభవించాడంటండి, సుఖమును అనుభవించాడు. కానీ బేదలాజరు మాత్రము తనకున్న స్థితిలోనే, తనకున్న కొంచెంలోనే ప్రభువును స్తుతించాడు, ప్రభువుని ఘనపరిచాడు, ప్రభువు నామాన్ని మహిమపరిచాడు. ఈ స్థితి నాకు ఇచ్చావు ప్రభువా అని ఎంతగానో అతను ప్రభువును స్తుతించాడు. ఒకానొక సమయంలో ఇద్దరు చనిపోయారు. చనిపోయిన అతను ఒక అతనేమో ఇదిగో తండ్రి అయిన అబ్రహాము రొమ్మును ఆనుకుని కూర్చుని చక్కగా సేద తీరుతున్నాడు, ఆనందిస్తున్నాడు. ఈ లోకంలో సుఖానుభవం అనుభవించిన ధనవంతుడు ఏం చేస్తున్నాడంటే కేకలు వేస్తున్నాడు, ఓ తండ్రి అయిన అబ్రహామా, తండ్రి అయిన అబ్రహామా అని కేకలు వేస్తున్నాడు. అంటే ఇప్పుడు గుర్తుకొచ్చిందా అతనికి? ఇదిగో ఇన్నాళ్ళు నీవు భూలోకంలో తండ్రి అంటే భయం లేక, ఇదిగో దేవుని యొక్క వాక్యం అంటే భయం లేక, ధర్మశాస్త్రం అంటే నీవు దాన్ని అభ్యసించక, దేవుని మందిరానికి రాకుండా, దేవుని మందిరంలో కనబడకుండా, దేవుని మందిరంలో ఉండకుండా, ఇదిగో నీవు ఇష్టానుసారంగా జీవించి సుఖానుభవం పొందుకుంటూ ఇదిగో ఎంజాయ్ your life అనుకుంటూ తిరిగేసిన అప్పుడు చనిపోయిన తర్వాత కేకలు వేస్తున్నాడంటండి. ఏమని కేకలు వేస్తున్నాడు? తండ్రి అయిన అబ్రహామా, తండ్రి అయిన అబ్రహామా, ఒక్కసారి లాజర్ని పంపించు. ఒక్కసారి లాజర్ని పంపిస్తే ఇదిగో లాజరు వచ్చి ఒక చిటికిన వేలుతో నాకు నా నోట్లో ఒక నీటి బిందువుని, ఒక డ్రాప్ను వేస్తాడయ్యా, ఇక్కడ నేను అల్లాడిపోతున్నాను, అల్లాడిపోతున్నాను అని కేకలు వేస్తున్నాడండి. ప్రభు అంటున్నాడు కదా, నీవు ఆ పరిస్థితుల్లోకి వెళ్ళక మునిపే, నీవు ఆ స్థితిలోనికి వెళ్ళక మునిపే, నీవు అటువంటి దౌర్భాగ్యమైన జీవితాన్ని అనుభవించక మునిపే ఇప్పుడే నీవు ఫలించేవాడిగా ఉండాలి. ఆ ఫలముల చేత ప్రభువుని తృప్తిపరిచేవాడిగా నీవు ఉండాలి. అందుకనే ప్రియ దేవుడి సంగమా, దేవుడి బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో నా రెండు చేతులెత్తి మీకు నమస్కరించి చెప్పేది ఏంటంటే, మీరు ఫలించాలి, మీరు అభివృద్ధి చెందాలి. ఈ లోకంలో సుఖానుభవం వెనుకల మనం పరిగెత్తకూడదండి. ఈ లోకంలో సుఖమును మనం ప్రేమించకూడదు, తిండిని మనము ప్రేమించకూడదు, నిద్రను మనం ప్రేమించకూడదు, ఈ లోక సంబంధమైన ప్రతి ఒక్క ఆలోచనలు మనము ప్రేమించకూడదు. కానీ దైవ చిత్తమునమే మనం ప్రేమించాలి, దైవ ఆలోచనలతోనే మనం నడుచుకోవాలి, దైవ ప్రణాళిక చొప్పునే మనం నడుచుకునే వారుగా ఉంటే ఇదిగో నీవు లాజరు వలె అబ్రహాము రొమ్మున ఆనుకుని ఉంటావు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో ప్రభువు నీతో నాతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మనము ఫలించటమే దేవుని యొక్క చిత్తము. నీవు ఫలించడమే దేవుని యొక్క చిత్తము గనుక ఈ రాత్రికాల సమయంలో ఈ వాక్యము చేత నీవు నేను బలపరుచుకుని దేవుని కొరకు మనము ఫలించుదుము గాక. ఆమేన్. దేవుడి కొద్ది మాటలు దీవించి మన వినికిడిలో భద్రపరచును గాక. మీ అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగలిగిన దేవా, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఈ యొక్క రాత్రికాల సమయంలో ఈ రెండవ ఆరాధనలో ప్రభువా,